నీ చుమ్మా ఇరియా సార్, వాడు టెన్ థౌసండ్ పదివేలు అడ్వాన్స్ కుడతారు.
ఏం కుడతారు? పంపించే.
దస్ థౌసండ్ అడ్వాన్స్ దియా, రూమ్ దేతా నహీ, బోలో.
సార్ సార్ ప్లీజ్, వాడి సంగతి మీకెందుకు, పేరు చెప్పు.
Name name
नाम बोलना लिखो, ये है एल टी टी प्रभाकरन है।
ఆమా.
తమిళ పులియో తమిళ పులి లేదు, మలయాళం పిల్లి లేదు.
खामोश।
సారథి ఎంత పేరు?
दाऊद इब्राहिम है।
దావూద్ ఇబ్రహీం.
हाँ, ये फेस देखो, ये मुस्टाशेस देखो, हाथ में ये सैंडलवुड देखो, सैंडलवुड वीरप्पन है।
వీరప్పన్.
हाँ।
ఓ సారథి ఎంత పేరు?
Haji Mastan.
Haji Mastan చచ్చిపోచ్చే.
Please please, అదొక్కటి మాట. మేము స్మగ్లర్లం, అవసరం అనుకో బతుకుతాం, అనవసరం అనుకో చచ్చిపోతా.
ఎండ సారు ఆరకిట్ట గన్స్ బాంబెల్లో ఉండవు.
क्या क्या बात है?
అరే ఇరప్పా, అంత బాంబెల్లా నా లాడ్జీలో పేల్తే నా లాడ్జీకి రొమ్మ డేంజరప్పా.
क्या बात है? क्या बात है?
ఏ మా దగ్గర పేలే వస్తువులు లేవు, ఉన్న వాటిని పేల్చే ధైర్యం మాకు లేదు.
మేమే పేల్చుకుంటాం, మేమే చేస్తాం.
తాళాలు తాళాలు. ఓగో ఓగో ఓగో.
என்ன சண்டை? నారికేలి இந்த நாலு பேர்ని நல்லா பாரு. இந்த நாலு பேரு தான் మనకి జాక్పాట్.
జాక్పాటా? అరే నా దమా ఖరాబ్ అవుతుందిరా భయ్. ఏది ఒక్క పాలి చెప్పు, మళ్ళీ ఇంకొక్క పాలి చెప్పు. మాఫియా గ్యాంగ్ కింగ్లందరూ నీ హోటల్లో ఉన్నారా?
ஆமா, நான் எப்பவுமே பொய் சொல்லலையே.
అరే చెప్, పొయ్యి లేదు స్టవ్ లేదు, నిజం చెప్పురా భయ్. ఆ దావూద్ ఇబ్రహీం గాడు మీ హోటల్లోనే ఉన్నారా?
ஆமா
సార్, వాడిని పట్టుకుంటే ఎయిట్ ల్యాక్స్ రివార్డు ఉంది సార్.
అరే చెప్, ఇంటడి బే.
సారు, அந்த அவார்டு ரிவார்டு ஒரு லட்சம் రూపాయి నీయే எடுத்துக்கோ. బ్యాలెన్స్ ఏడు లక్షల రూపాయి నాకు కుడింగే.
ఏమ్రా బిడ్డా, పోలీసుని బొక్కలే లెక్క పెడుతున్నావు, మక్కెలు తీస్తా కొడకా. నీ హోటల్లో ఇంకెవరెవరున్నారు చెప్పు జరా.
చందనపు చెక్కల వీరప్పన్.
ఏంది శాండల్వుడ్ వీరప్పనా?
ఆ
సార్, వాడి మీద కూడా పన్నెండు లక్షల రివార్డు ఉంది సార్.
అరే ఆడింటాడ్రా,
మరి ఎల్టీటీఈ ప్రభాకర్.
దండం పెడతా నీ కాలు మొక్తా. ఎల్టీటీ ప్రభాకర్ ఆడుకున్నాడా?
ఆమా.
సార్, వాడి మీద కూడా పదిహేను లక్షల రివార్డు ఉంది సార్.
అరే చుబ్బే, నీకు దండం పెడతా, ఆడింటాడ్రా. ఇక్కడ మొత్తం అయితే చెప్పు. ప్రభాకర్ పదిహేను, ఎంత ఈరప్పని పదిహేను, మొత్తం ఎంతరా?
ఇరవై ఐదు సార్.
అరే లెక్కలా నీకు ఎంతరా?
ముప్పై ఐదు సార్.
ముప్పై ఐదు. అదే చెప్పా చెప్పినా ముప్పై ఐదు, పైతీస్ లాక్ గ్రేట్.
మరి హాజీ మస్తాన్?
అరే శుభ్, తమ్మగిట్ట ఖరాబైందా? ఆడు సచ్చింది కదా, ఎట్లొస్తాడు రా? దయమై వస్తాడా?
అదంతా మనకి ఏమి సార్, మనకు కావాల్సింది పణం.
నిజమే అనుకోగాని
సార్, వాడు నిజంగానే చచ్చిపోతే వీడే అసలైన వాడు, వాడే డూప్లికేట్ అని చెప్పేద్దాం సార్.
అరే.